దేశంలో బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ఇప్పటికే కొత్త రికార్డులకు చేరిన పసిడి ధరలు రోజురోజుకు సామాన్యులు కొనాలంటే భయపడే స్థాయికి చేరింది. బుధవారం సైతం అధిక డిమాండ్ కారణంగా తులం రూ. తొంభై రెండు వేలకు చేరువైంది. పెళ్లిళ్ల సీజన్కు ముందు ఆభరణాల వ్యాపారుల నుంచి పెరిగిన డిమాండ్ కారణంగా దేశ రాజధానిలో బంగారం పది గ్రాములు రూ. ఏడు వందలు వరకు పెరిగి రూ. తొంభై ఒకటి వేల తొమ్మిది వందల యాభైకి చేరుకుంది. డిమాండ్కు తోడు మధ్యప్రాచ్యంలో మరోసారి పెరిగిన ఉద్రిక్త పరిస్థితులు, అమెరికాలో ఆర్థిక మందగమనం, ట్రంప్ ఆర్థిక విధానాలతో పెరిగిన వాణిజ్య యుద్ధ భయాల కారణంగా పెట్టుబడిదారులు సురక్షితమైన సాధనాల్లో పెట్టుబడులకు మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా అంతర్జాతీయంగా కూడా బంగారానికి డిమాండ్ ఊపందుకుంది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల స్వచ్ఛమైన పసిడి రూ. తొంభై ఒకటి వేల ఐదు వందలుగా ఉంది. ఆభరణాల తయారీలో వాడే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు రూ. ఎనభై రెండు వేల తొమ్మిది వందలుగా ఉంది. గ్లోబల్ మార్కెట్లలో బంగారం ధర ఔన్స్ మూడు వేల ముప్పై తొమ్మిది డాలర్లుగా ఉంది. వెండి ధర కూడా వెయ్యి రూపాయలు పెరిగి రికార్డు స్థాయిలో లక్షా పద్నాలుగు వేల రూపాయలుకి చేరుకుంది.